విలువైన బంగారాన్ని బీరువాలో దాచుకున్నట్టు ఈ పచ్చ బంగారాన్ని నేను ఫ్రిడ్జ్లో దాచుకుని వాడుకుంటాను. ఎందుకంటే క్యారెట్లో కంటే ఎనిమిది రెట్లు ఏ విటమిన్, నారింజలో కంటే ఏడు రెట్లు సి విటమిన్, పాల కంటే పదిహేడు రెట్లు కాల్షియం, తొమ్మిది రెట్లు ప్రోటీన్, అరటిలో కంటే ఎక్కువ పొటాషియం, పాలకూర కంటే పాతిక రెట్లు ఐరన్ సులువుగా కష్టపడకుండా అందిస్తుంటే ఎవరు దాచుకోరు చెప్పండి. అందుకే ఇలా ఒక్కరోజు ఆరిన ఆకుని కాస్త నువ్వుల నూనెలో ఉప్పు పసుపు వేసి రెండు నిమిషాలు వేయించి పొడి పొడిగా ఉండడం వల్ల లో ఫ్లేమ్లో కూడా ఇట్టే వేగిపోయి దగ్గర పడ్డ ఆకుని పళ్ళెంలోకి తీసి చల్లారాక తడిలేని గాజు సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు నెలలు నిలవ ఉండే ఈ ఆకుని పచ్చడి, కూర, రసంలో వేసుకుంటాను. పచ్చడి కోసం మిరియాలు, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, నువ్వులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే రెండు టమాటోలు, కాస్త చింతపండు, ఉప్పు వేసి అన్నీ వేయించుకున్నాక రెండు మూడు స్పూన్లు మునగాకు వేసుకుని మెత్తగా రుబ్బుకొని తాలింపు పెట్టుకుని కమ్మగా అన్నంతోనో టిఫిన్తోనో తినేయడమే. Thank you for watching.